Hi all of you. ఈరోజు మనం ISHWAN PAY అనే ఒక ఎక్సలెంట్ బిజినెస్ ప్లాన్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ప్లాన్ ఎలా డిజైన్ చేశారో తెలుసుకోవడానికంటే ముందు ఒక కంపెనీ మార్కెట్లో సక్సెస్ఫుల్గా నడవడానికి కావాల్సిన all type of legal certificates మనం స్క్రీన్ మీద చూస్తున్నాము. బిజినెస్ డీటెయిల్స్లోకి వచ్చేసాము అంటే ఈ ప్లాన్లో మనం ప్రైమ్ ప్యాకేజ్గా 2199 రూపీస్ పే చేస్తాము. మనం పే చేసిన అమౌంట్కి గాను 1250 రూపీస్ ఇన్స్టాంట్గా క్రెడిట్ బోనస్ వస్తుంది. ఈ క్రెడిట్ బోనస్ అమౌంట్ని మనం కంపెనీ యూటిలిటీ సర్వీసెస్ కోసం యూజ్ చేసుకోవచ్చు. మనం డైలీ ఎన్ని సర్వీసులైనా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ ఈచ్ సర్వీస్ మీద 5 రూపీస్ మనం ఈ క్రెడిట్ బోనస్ నుంచి యూజ్ చేసుకోవచ్చు. పర్ డే 3 సర్వీసెస్ అంటే 15 రూపీస్ ఈ క్రెడిట్ బోనస్ కింద యూజ్ చేసుకోవచ్చు మనం ఒక రోజులో. ఇంకా టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ చూసాము అంటే speed autopool income, direct income, team level income, retop up income, royalty income, reward income and mobile recharge income, DTH recharge, FASTag commission and broadband bill payment income, electrical bill payment income, gas booking income, water bill payment income, loan EMI payments and insurance payment income and bus, train, flight and movie ticket booking. ఇలా ఇన్ని టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ తీసుకోవచ్చు మనం. Next direct income, refer and earn unlimited అంటే మనం అన్లిమిటెడ్గా ఎంతమందినైనా రిఫర్ చేసుకుని ఎర్న్ చేసుకోవచ్చు. And prime package service commission చూసామంటే unlimited recharges, all mobile and recharge DTH services మీద 5% మనకి కమిషన్ వస్తుంది. Next income speed autopool income friends. ఈ ఇన్కమ్ కోసం మనకి ఎటువంటి కండిషను లేదు. ఎవరైతే ప్రైమ్ ప్యాకేజ్ మెంబర్షిప్ Acctivation చేసుకుంటారో వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్గా ఈ ఆటోపోల్ ఇన్కమ్లోకి ఎంటర్ అయిపోతారు. ఇక్కడ టోటల్గా 6 లెవెల్స్ ఉంటాయి. 3 మ్యాట్రిక్స్లో మన టీం రన్ అవుతా వెళ్తుంది. ఇక్కడ సీనియారిటీ వైజ్గా కంపెనీయే ఆటో ఫిల్లింగ్లో మనకి ఇన్కమ్ ఇస్తారు. ఫస్ట్ లెవెల్ నుంచి ఈచ్ మెంబర్ నుంచి 100 రూపీస్ అంటే టోటల్గా 300 రూపీస్ వస్తాయి. సెకండ్ లెవెల్ నుంచి సిక్స్త్ లెవెల్ వరకు కూడా 50 రూపీస్ షేర్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇలా మనం నాన్ వర్కింగ్లో ఫస్ట్ లెవెల్లో 300 రూపీస్, సెకండ్ లెవెల్లో 450, థర్డ్ లెవెల్లో 1350, ఫోర్త్ లెవెల్లో 4050 రూపీస్, ఫిఫ్త్ లెవెల్లో 12,150 రూపీస్, సిక్స్త్ లెవెల్కి వచ్చేటప్పటికి 36,450 రూపీస్ మనం ఎర్న్ చేస్తాము. ఇక్కడ ఎక్కడ కూడా టైం లిమిట్ ఏమీ లేదు ఫ్రెండ్స్. సీనియారిటీ వైజ్గా ఈ లెవెల్స్ అన్ని ఎప్పుడు ఫిల్ అయితే మనకి అప్పుడు ఆ ఇన్కమ్ వస్తుంది. Next income team level income చూసాము అంటే ఇది వర్కింగ్ ఇన్కమ్ ఫ్రెండ్స్. ఇక్కడ కూడా 6 లెవెల్స్ ఉంటాయి. ఫస్ట్ లెవెల్ నుంచి 100 రూపీస్, సెకండ్ టు సిక్స్త్ లెవెల్ వరకు 50 రూపీస్ షేర్ చేస్తున్నారు. ఈచ్ లెవెల్కి 50 50 రూపీస్.
ఇక్కడ మనకి ఎగ్జాంపుల్ చార్ట్ చూపిస్తున్నారు చూడండి. 10 మ్యాట్రిక్స్లో మన టీమ్ రన్ అవుతా వెళ్తే ఎంత ఇన్కమ్ వస్తుంది అని. కానీ ఇక్కడ మనం అన్లిమిటెడ్గా ఎంత ఎక్కువగా డైరెక్ట్స్ వేసుకుంటే అంత ఎక్కువ లెవెల్ ఇన్కమ్ వస్తుంది. ఒకవేళ మనం ఒక 10 మెంబర్స్ని డైరెక్ట్గా రిఫర్ చేసాము అనుకోండి, ఫస్ట్ లెవెల్లో ఈచ్ మెంబర్ నుంచి 100 రూపీస్ అంటే మనం ఎంత ఎర్న్ చేస్తాము? 1000 రూపీస్. సెకండ్ లెవెల్లో మన టీం ఎంతమంది అవుతారు? 100 మెంబర్స్. అప్పుడు మనకి 5000 రూపీస్ ఎర్న్ చేస్తాము. థర్డ్ లెవెల్ నుంచి 50,000, ఫోర్త్ లెవెల్ నుంచి 5 lakhs rupees, fifth లెవెల్లో 50 lakhs అండ్ సిక్స్త్ లెవెల్లో 5 CR earn చేయొచ్చు friends. Small investment and big earnings. Next first autopool ఎవరైతే కంప్లీట్ చేస్తారో అప్పుడు కంపెనీ ఆటోమేటిక్గా 750 రూపీస్తో రీటాప్అప్ చేస్తుంది. టోటల్గా 6 లెవెల్స్ కంప్లీట్ అయిపోయేటప్పటికి 54,750 రూపీస్ ఎర్న్ చేస్తాము. నెక్స్ట్ ఆటో రీబర్త్ ఫ్రెండ్స్, ఎవరైతే 6 లెవెల్స్ ఆటోపోల్ కంప్లీట్ చేసుకుంటారో తర్వాత మళ్ళీ కంపెనీయే ఆటోమేటిక్గా మన ఐడిని రీబర్త్ చేసి మళ్ళీ again 6 levels non working income ఇస్తుంది. ఇలా చేయడం ద్వారా మనకి లైఫ్ టైం అగైన్ అగైన్ ఈ నాన్ వర్కింగ్ ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. ఇక్కడ మనం ఎక్కడ కూడా మళ్ళీ ఒక్క రూపాయి కూడా పే చేయట్లేదు. కంపెనీనే ఆటో రీబర్త్ చేస్తూ మనకి మల్టీ టైమ్స్ ఈ నాన్ వర్కింగ్ ఇన్కమ్ ఇస్తున్నారు. నెక్స్ట్ ఎవరైతే విత్ ఇన్ 30 డేస్లో 10 డైరెక్ట్స్ చేస్తారో వాళ్ళకి 1000 రూపీస్ వర్త్ సిల్వర్ కాయిన్ reward కింద తీసుకోవచ్చు. నెక్స్ట్ రాయల్టీ ఇన్కమ్, ఎవరైతే 20 డైరెక్ట్స్ చేస్తుంటారో వాళ్ళందరూ రాయల్టీ ఇన్కమ్కి అచీవ్ అవుతారు. కంపెనీకి వచ్చే ఐడి అండ్ రీటాప్అప్ ఐడీస్ నుంచి ఈచ్ ఐడి నుంచి 20 రూపీస్ తీసి ఎలిజిబుల్ అయిన వాళ్ళందరికీ కూడా ఈక్వల్గా ఎవ్రీ మంత్ 5thన షేర్ చేస్తారు. నెక్స్ట్ ఎవరైతే 50 డైరెక్ట్స్ చేస్తుంటారో వాళ్ళందరూ కూడా సూపర్ రాయల్టీ ఇన్కమ్కి అచీవ్ అవుతారు. ఇక్కడ కూడా టోటల్ కంపెనీకి వచ్చే 1 month IDs and retop up IDs నుంచి ఈచ్ ఐడి నుంచి 30 రూపీస్ తీసి ఎలిజిబుల్ అయిన వాళ్ళందరికీ కూడా ఎవ్రీ మంత్ 5thన ఈక్వల్గా షేర్ చేస్తారు. నెక్స్ట్ మన డైరెక్ట్లో సూపర్ రాయల్టీ అచీవర్స్ 3 మెంబర్స్ ఉంటే మనం సిల్వర్ ర్యాంక్కి అచీవ్ అవుతాము. మనం సిల్వర్ ర్యాంక్ అచీవ్ అయినందుకు గాను స్మార్ట్ ఫోన్ వర్తబుల్ 10,000 రూపీస్ది రివార్డ్ కింద తీసుకోవచ్చు. నెక్స్ట్ మన డౌన్లో 3 డైరెక్ట్ సిల్వర్ ర్యాంక్ అచీవర్స్ ఉంటే మనం గోల్డ్ ర్యాంక్కి అచీవ్ అవుతాము. మనం గోల్డ్ ర్యాంక్ అచీవ్ అయినందుకు గాను 50,000 వర్తబుల్ ల్యాప్టాప్ రివార్డ్గా తీసుకోవచ్చు. మన డౌన్లో 3 డైరెక్ట్ గోల్డ్ ర్యాంక్ అచీవర్స్ ఉన్నారు అంటే మనం ప్లాటినం ర్యాంక్కి అచీవ్ అవుతాము. ప్లాటినం ర్యాంక్కి అచీవ్ అయినందుకు గాను 80,000 వర్తబుల్ బైక్ మనం రివార్డ్ కింద తీసుకోవచ్చు. మన డౌన్లో డైరెక్ట్ 3 ప్లాటినం ర్యాంక్ అచీవర్స్ ఉన్నారు అంటే మనం డైమండ్ ర్యాంక్కి అచీవ్ అవుతాము. మనం డైమండ్ ర్యాంక్కి అచీవ్ అయినందుకు గాను 1,30,000 గోల్డ్ మనం రివార్డ్లో తీసుకోవచ్చు. నెక్స్ట్ మన కంపెనీలో లక్కీ డ్రా తీస్తారు ఫ్రెండ్స్. ఎవ్రీ 100 మెంబర్స్కి ఒక్కొక్క డ్రా తీస్తారు. మనం ఈ లక్కీ డ్రాలో ఎలిజిబిలిటీ రావాలి అంటే 100 రూపీస్ మెంబర్షిప్ తీసుకుంటాము. సో ఈ 100 మెంబర్స్లో ఒకళ్ళు లక్కీ డ్రాలో విన్ అవుతారు. విన్ అయిన వాళ్ళకి 10,000 రూపీస్ వస్తుంది.
మనం ఎన్ని టైమ్స్ అయినా కూడా ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈచ్ పార్టిసిపేట్స్కి అంటే ఒక్కొక్కసారి పార్టిసిపేట్ చేయాలి అంటే మనం 100 రూపీస్ పే చేయాలి. మనం ఎన్ని హండ్రెడ్స్ పే చేస్తే అన్ని టైమ్స్ మనం ఈ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఒకసారి టర్మ్స్ అండ్ కండిషన్స్ చూద్దాము. రిజిస్ట్రేషన్ ఫ్రీగా ఉంటుంది. Reward fund and monthly incentive distribution will be next month 15th, అంటే నెక్స్ట్ మంత్ 15th ఇస్తారు. Minimum bank withdrawal 500 rupees, minimum P2P transfers 100 rupees, admin charges 10% ఉంటుంది. And withdrawal mode IMPS within 24 hours and all level income completed automatically. ఇక్కడ ఏమి టైం లిమిట్ ఉండదు. And the company will retop up to those who complete the first autopool. అంటే మనం ఫస్ట్ ఆటోపోల్ కంప్లీట్ చేశాక 750 రూపీస్తో కంపెనీ రీటాప్అప్ చేస్తుంది. And second top up required first autopool income also, అంటే ఫస్ట్ ఆటోపోల్ కంప్లీట్ అయిపోయాక సెకండ్ ఆటోపోల్ రీటాప్అప్ అవుతుంది. అండ్ 24/7 కస్టమర్ సపోర్ట్ ఉంటుంది.
టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై చేయబడతాయి. సో ఫ్రెండ్స్, ఇది మన కంపెనీ ప్లాన్ డీటెయిల్స్ అండ్ కంపెనీలో ఉన్న బెనిఫిట్స్ అన్నీ క్లియర్గా చూసారు కదా. వెంటనే లేట్ చేయకుండా మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేసుకుంటా మీ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ చేసుకుని మీ లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేసుకోండి. Thank you for the watching.